క్రీస్తు యొక్క జన్మ, క్రీస్తు యొక్క పుట్టుక వందకి వెయ్యి శాతము నిజమైనది, అది నిరూపితమైనది. ఇంకా చెప్పాలి అని అంటే ఇంకా చెప్పాలి అని అంటే మూడు ఆనవాళ్ళు ఉన్నాయని లూకా సువార్త రెండో అధ్యాయంలో మనం చూస్తాం. మూడు ఆనవాళ్ళు. ఒక ఆనవాలు ఏంటంటే పుట్టినటువంటి ఆ ఆయన శిశువుగా ఉంటాడు. ఏంటి శిశువు? ఈ శిశువుకున్న ప్రత్యేకత ఏంటో చెప్పనా? ఈ శిశువులో రెండు గుణాలు ఉన్నాయి. ఈ శిశువులో రెండు స్వభావాలు ఉన్నాయి. ఒక స్వభావం ఏంటో తెలుసా? ఆయన మానవ స్వభావాన్ని ధరించాడు. మరొక స్వభావం ఏంటో తెలుసా? ఆయన దైవ కుమారుడిగా దైవ స్వభావం కలిగి ఉన్నవాడు. ఒక వ్యక్తిలో రెండు స్వభావాలు ఉన్నాయి. మనకు మాత్రం ఒకటే స్వభావము. మన స్వభావం మానవ స్వభావము. ఆయన స్వభావం మాత్రము దైవ స్వభావం, మానవ స్వభావం. ఆయన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మానవ స్వభావంగా వచ్చాడు, హండ్రెడ్కి హండ్రెడ్కి దైవ స్వభావంగా వచ్చాడు. అంటే ఒక శిశువులో రెండు స్వభావాలు ఎవరికైతే కలిగి ఉంటాయో ఆయనే క్రీస్తు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన దేవుని కుమారుడిగా ఉన్నాడు. కానీ మనిషి కొరకు, మానవాళి కొరకు ఆయన మనిషి యొక్క శరీరాన్ని, మనిషి యొక్క రూపాన్ని దాల్చి వచ్చాడు అన్నట్టుగా ఉంటుంది వాక్యంలో. హల్లెలూయా. ఒక వ్యక్తిలో రెండు స్వభావాలు కలిగి ఉంది. నీలో రెండు స్వభావాలు ఉన్నాయా? ఈయనకు మాత్రము రెండు స్వభావాలంట. మానవ స్వభావం ఉంది, రెండు దైవ స్వభావం ఉంది. అలాంటి ఒక శిశువుగా ఉన్నాడు. రెండోది ఏంటో తెలుసా? పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉన్నాడంట. పొత్తిగుడ్డలతో చుట్టబడడం ఎందుకు చుడతారో తెలుసా మీకు? పొత్తిగుడ్డలతో ఎందుకు చుడతారు? ఇప్పుడే ప్రొటెక్షన్ అండి, సెక్యూరిటీ అండి, బ్యాక్టీరియా అండి, అదండి ఇదండి అంటారు. కానీ క్రీస్తు జన్మప్పుడే క్రీస్తు యొక్క మరణాన్ని సూచించే విధముగా ఆయన అందులో జన్మించాడు. సూచన ఏంటో తెలుసా? పొత్తిగుడ్డలతో చుట్టడం అంటే చనిపోయిన వ్యక్తులను ఆ రోజుల్లో క్లాత్తో చుడతారు, చుట్టి కట్టి పెడతారు, పాతి పెడతారు. హల్లెలూయా. లాజర్ని చనిపోయిన తర్వాత పాతి పాతి పెట్టినప్పుడు ఎలా పెట్టాడు? గుడ్డలతో కట్టి చుట్టి పాతి పెట్టారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు కూడా చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశారు? క్లాత్తోనే చుట్టి అందులో పెట్టారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడోది ఏంటో తెలుసా? తొట్టి. తొట్టి ఏంటో తెలుసా? ఒక చెట్టు, ఒక చెట్టును తీసుకొని చక్కగా దాన్ని నరికి ఒక పెద్ద మొద్దుగా తీసుకొచ్చి ఒకటే చెట్టుని మధ్యలోకి మొత్తం ఇలా చేశారనుకోండి, ఒక తొట్టిలా తయారైంది. ఇప్పుడంటే తొట్లు సిమెంట్తో ఏసురక్తం చేసుకుంటున్నారు. ఆ రోజుల్లో తొట్లు ఎట్లా తెలుసా? గేదెలు మేత మేయాలి అని అంటే ఆ పశువుల తొట్టిలో అది మేత మేయాలంటే ఎట్లా తెలుసా? ఒక చెట్టుని బెరడులు మొత్తం తీసేసి ఒక తొట్టిలా తయారు చేసి అందులో మేత వేసేవాళ్ళు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అదొక ఆనవాలు. దాని ఆనవాలు ఏంటో తెలుసా? శిలువ మీదకి ఎక్కుతాడు ఆయన సూచన అది. హల్లెలూయా. తొట్టి అనేది ఒక చెట్టు అనేటువంటిది ఒక బెర ఇలా పొడుగ్గా ఉంటుంది చూస్తారా? అదేంటో తెలుసా సూచన? శిలువ ఎక్కుతాడు ఈయన. శిలువ ఎక్కడానికి ఇందులో జన్మించాడు, ఇందులో పడుకోబెట్టాడని సూచన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడు ఆనవాళ్ళు మనకు పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆ మూడు ఆనవాళ్ళు జరిగినట్లుగా ఉంది. హల్లెలూయా.